హాయ్ ఫ్రెండ్స్, ఇంట్లో మనం Homemade Protein Powder, బయట మనం పౌడర్ ప్రోటీన్ పౌడర్స్ కొనుక్కోకుండా ఇంట్లోనే న్యాచురల్గా ఎలా తయారు చేయాలి అనేది, ఈజీ వేలో ఎలా చేయాలి అనేది మీకు క్లియర్గా నేను చెప్తాను. మొత్తం ఐటమ్స్ అన్ని తీసుకొచ్చాను, మీకు క్లియర్గా ఎలా చేయాలి ఏంటి అనేది చెప్తాను, మీరు కూడా ఫాలో అవ్వండి. ఫ్రెండ్స్, నేను చెప్పాను కదా, మనకి ప్రోటీన్ పౌడర్కి కావాల్సినవి అన్నీ న్యాచురల్ పద్ధతిలో అన్నీ మనకి అన్నీ తెచ్చుకున్నాను. ఫస్ట్ సీడ్స్లో మనకి సీడ్స్ మనకి చాలా బెనిఫిట్ హెల్త్కి. Pumpkin seeds, chia seeds, sunflower seeds, kaju, బాదం, వాల్నట్, పిస్తా, ఓట్స్, మిల్క్ మిల్క్ పౌడర్, ఇవన్నీ మనకు ఇవన్నీ మనకి ఇప్పుడు ఈ పౌడర్లో అన్నీ కలుపుతాం మనం. ఎలా ఎలా వన్ బై వన్ ఎలా అనేది స్టెప్ బై స్టెప్ మీకు క్లియర్గా చెప్తాను నేను. మనం సీడ్స్ అన్నీ లైట్గా వామ్ చేసుకోవాలి, ప్రతిదీ లైట్గా చేసుకోవాలి మనం జాగ్రత్తగా, ఎందుకంటే మనం ఇటు పెట్టేసి మళ్ళీ అటు ఫోన్లు చూడటానికి అటు ఇటు వెళ్ళామంటే మాడిపోతాయి. జాగ్రత్తగా మనం చేసుకునేది కూడా మనం చాలా ఇష్టంగా చేసుకోవాలి, అప్పుడే మనకి హెల్త్కి కూడా మంచిది. ఏదో చేసామంటే చేసాం కదా, ఇష్టంగా మనం ఇది తినాలి, మనం హెల్తీగా ఉండాలి అన్నట్టుగా చేయాలి. లైట్ బ్రౌన్గా అవుతుంది. ఇప్పుడు వెంటనే మనం ఇంకా ఇంకా మొత్తం బ్లాక్ అవ్వకూడదు, లైట్ బ్రౌన్ అవ్వగానే వెంటనే ఆపేయాలి. ఇది హీట్ చేసిన తర్వాత మనం పక్కకు పెట్టేసుకోవాలి. ఇది ఈ లోపల ఆరుతూ ఉంటుంది. నెక్స్ట్ మనం పంప్కిన్ సీడ్స్ సేమ్ అదే ప్రాసెసింగ్, లైట్ లైట్గా హీట్ ఎక్కగానే మా అంటే మాడిపోకుండా లైట్గా వామ్గా ఉన్నప్పుడు తీసి మనం ఇప్పుడు ఇది ఎలా అయితే పెట్టుకున్నామో అన్నీ అలా లైట్గా మనం వామ్ చేసుకోవటం, పక్కన పెట్టుకోవాలి అన్నీ. ప్రతిదీ కాజు అయినా సంథింగ్ ఇవన్నీ మనకి లైట్గా వామ్ ఎక్కన లైట్గా వామ్గా చేసుకోవటం, పక్కన పెట్టుకోవటం, ఇంక్లూడింగ్ ఓట్స్ ఆల్సో. ఇదిగోండి లైట్గా వామ్ మనం కాసేపు పెడితే ఆరిపోద్ది. తర్వాత మనకి మిక్సీలో గ్రైండ్ చేయడానికి బాగుంటుంది పౌడర్గా. నెక్స్ట్ ఇది వేసాను చూడండి, సన్ఫ్లవర్ సీడ్స్ సేమ్ అదే ప్రాసెస్.
మొత్తం మనం అన్నీ ఇలానే సేమ్ ఇలానే చేసుకోవాలి ఫ్రెండ్స్. మనం అన్నీ లైట్గా వామ్ చేసుకొని, నేను ఇది ఆల్మోస్ట్ ఫైవ్ థర్టీకి ఆఫీస్ నుంచి వచ్చాను. ఇదంతా ప్రాసెసింగ్ అయ్యేసరికి ఈజీగా నైన్ అయిపోద్ది. అయినా సరే మనం ఇష్టంగా చేసుకోవాలి. ఇవన్నీ చేసుకొని బయట ఈ చెత్త తినే కన్నా చక్కగా ఇలా చేసుకొని మన హెల్దీగా మనం ఎక్కడికో వెళ్ళి కొనుక్కోకల్లా. ప్రోటీన్ పౌడర్స్ కొనాలంటే ఒక్కోటి ఎయిట్ థౌసండ్ నైన్ థౌసండ్. చక్కగా మనం ఓపికగా చేసుకుని ఇలా తింటే చాలా హెల్త్ బెనిఫిట్స్ వస్తాయి. ఇక బాదం పప్పు పిస్తా ఫ్రెండ్స్, నీట్గా ఈ కొద్దిగా వైట్గా వస్తుంది. ఇది హీట్ ఎక్కగానే వైట్గా పగిలినట్టు వస్తుంది. చూ కనపడుతుందా మీకు? కనపట్లేదా? వైట్గా పగిలినట్టు వస్తుంది. అప్పుడు మనం ఆపేయాలి. ఇంకా మనకి వాల్నట్ ఉంది, ఓట్స్, లాస్ట్లో మిల్క్ పౌడర్ కలపాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి కూడా నేను లైట్గా ఫ్రై చేశాను. ఇప్పుడు ఓట్స్ ఓట్స్ కూడా తొందరగా ఇదైపోతాయి. లైట్గా వామ్ చేసుకోవాలి ఓట్స్ని కూడా. మనం ఈ పౌడర్లో వేసే ప్రతీది హెల్త్కి చాలా మంచిది. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం అన్నీ లైట్గా వామ్ చేసేసుకున్నాం. అన్నీ ఈ సీడ్స్, అన్ని రకాల సీడ్స్. ఇంకా లైట్గా ఉంది, అది కూడా అవ్వాలి. ఈ ఓట్స్ మొత్తం అన్నీ కాసేపు కాసేపు ఫ్యాన్ కింద పెట్టేస్తే మనం తర్వాత దీన్ని పౌడర్ చేసుకోవాలి వన్ బై వన్. అది ఎలాగో చెప్తాను. ఇప్పుడు మనం అన్నీ దీంట్లో వేసుకుని ఇట్లా అన్నీ ఇలా వేసుకోవాలి. కొంచెం కొంచెం, అంటే ఒకేసారి చేయకుండా కొంచెం కొంచెం మనం పౌడర్ చేసుకోవాలి. ఇట్లా మనం వేసుకొని చూడండి ఎంత చక్కగా పౌడర్ అయిపోతుందో. అలా మనం ప్రతిదీ ఇప్పుడు అన్నీ కలిపి పౌడర్ చేసుకొని కొంచెం కొంచెం తీసి మళ్ళీ పక్కన పెట్టి మళ్ళీ చెప్పాగా ఫ్రెండ్స్, చాలా మనకి ఓపిక ఉండాలి దీన్ని చేయడానికి. ఇప్పుడు అంతా అయిపోయింది ఫ్రెండ్స్. ఇదిగోండి ఫైనల్గా ఫైనల్ టచ్ మనం మిల్క్ పౌడర్ కలపాలి. ఎందుకంటే మనం ఇప్పుడు ఇది మనం రోజు మార్నింగ్ పాలలో కలుపుకుని తాగుతాం కాబట్టి మిల్క్ పౌడర్ కలిపితే కొద్దిగా డైల్యూట్ అయింది. ఫైనల్ టచ్ ఇది ఒకటి.
అంతా కలిపి ఇప్పుడు కోవాలి. మొత్తం మిక్స్ చేసిన తర్వాత నేను దీంట్లో స్టోర్ చేయడానికి నేను బాక్స్ తెచ్చాను. దీంట్లో పెట్టేస్తాను స్టోర్ చేసి. ఇది ఇది కూడా తెచ్చాను, ఇది సరిపోద్దిలేండి. సో ఫ్రెండ్స్, ఫైనల్లీ అమ్మ ప్రోటీన్ పౌడర్ ఫినిష్డ్. ఇప్పుడు ఎంత అయింది టైం చూద్దాం. Ten ten thirty four. అమ్మో, తప్పదు మరి, మన హెల్త్ కోసం మనం కష్టపడాలి. Finally completed. Okay friends, మీరు కూడా ఇలానే చేసుకోండి. బాయ్.